హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఇంకొక ఇంపార్టెంట్ గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అది ఏంటో తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూసాక మర్చిపోకుండా ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ ఒక లైక్ నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఎట్ the same time ఈ ఇన్ఫర్మేషన్ ఆ డిస్టిక్లో ఉన్న వాళ్ళకి రీచ్ అవుతుందన్నమాట. సో మీకు అర్థమయ్యే ఉంటుంది నా తమ్నేల్ని బట్టి. లేట్ చేయకుండా మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సో అంతకన్నా ముందు ఇంకా కొన్ని విషయాలు మీతో నేను షేర్ చేసుకోవాలి. ఆల్రెడీ ఆ మ్యాటర్స్ గురించి మీకు తెలిసుంటే ఓకే, తెలియకపోతే మళ్ళీ ఒకసారి రివైండ్ చేసుకోవడానికి చెప్తున్నాను అనమాట. సో కొంతమంది కొన్ని ఏరియాస్లలో డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే మనకి ఇప్పుడు కొల్లూరులో కానీ ఇంకా కొన్ని ఏరియాస్లో డబల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చిన వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి ఇల్లు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇల్లుని అమ్మకానికి పెట్టడం, అద్దెకి ఇవ్వడం ఇలా చేస్తున్నారని చెప్పేసి గవర్నమెంట్కి ఫిర్యాదులు అయితే రావడం జరిగింది. అలా వచ్చిన ఆ ఇండ్లనైతే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ఇల్లు ఉందని తెలిస్తే మాత్రం స్వాధీనం చేసుకుంటారంట, అమ్మడానికి లేదంట. ఇన్ కేస్ వాళ్ళు ఒకవేళ అమ్మాలని చూసినా POT act కింద క్రిమినల్ కేసు అవుతుందంట. సో ప్రభుత్వం ప్రాపర్టీ కాబట్టి అది. సో ఇలాంటి కేసులన్నీ పెడతారు. ఎట్ the same time చాలా రోజుల నుంచి ప్రతి వీడియోలో చాలా వరకు అప్పట్లో బాగానే చెప్పాం, అమౌంట్ ఇవ్వకండి, మోసపోకండి అని. ఆల్మోస్ట్ 2.5 క్రోర్స్ దాకా అమౌంట్ వసూలు చేశాడు తను. అతను మోసం చేశాడు, డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తా అని చెప్పేసి అమౌంట్ తీసుకొని. ఇలా జరుగుతున్నాయి, జాగ్రత్త, ఎవరికి ఇవ్వకండి, నమ్మకండి అని చెప్తే మనిషి ఆశాజీవి కదా, అంత ఈజీగా వదిలేయం కదా. ఈ అమౌంట్ ఇస్తే ఇల్లు ఇస్తారేమో, ఇప్పిస్తాడేమో అని చెప్పేసి ఇచ్చేశారు. తర్వాత ఆయన ఫేక్ అని అర్థమయ్యాక ఇవ్వండి ఇవ్వండి అంటే ఇస్తాము ఇస్తాము అని చెప్పారు. కానీ ఇవ్వకపోయేసరికి కేసు పెట్టారు. ఇప్పుడు అలా నేను ఆల్రెడీ ఎప్పటి నుంచో చాలా వీడియోస్లో చెప్పాను, అట్లా ఎవరిని నమ్మకండి, మధ్యలో వచ్చి మేము ఇల్లు ఇప్పిస్తాము అని చెప్తే నమ్మొద్దు, మీకు వచ్చేది ఉంటే ఎలాగైనా వస్తుంది, కాకపోతే ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి అంతేకాని ఇలాంటి మనీ కట్టే పనులు అయితే చేయొద్దు అని చెప్పాను. అది అలా అయిపోయింది. ఇంకో విషయం ఏంటంటే చెప్పాను కదా, డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే అమ్మితే ఖచ్చితంగా అది క్రిమినల్ కేసు కిందకే వస్తుంది. అది కూడా ఎలా అమ్ముతున్నారంట, ఫ్లోర్ని బట్టి రేట్ డిసైడ్ చేస్తున్నారంట. ఈవెన్ ఇది కొల్లూరు, రాంపల్లిలో 20 నుంచి 50 ల్యాక్స్ వరకు వాళ్ళు డిమాండ్ చేస్తున్నారంట. అంటే ఇంతగా అయితే ఇస్తాం మీకు ఇల్లు తీసుకోండి అని, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఇల్లు ఉంది, అలా వచ్చిన వాళ్ళకి మళ్ళీ వచ్చింది కాబట్టి వాళ్ళు సేల్ చేస్తున్నారు అనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే అధికారులకు తెలిసింది. సో తొందరలోనే యాక్షన్ తీసుకుంటాము, ఆ ఇల్లు కూడా అర్హులకే ఇచ్చేస్తాము అని చెప్తున్నారు. సో మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న అసలు మ్యాటర్ ఏంటంటే డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే కొన్ని ఏరియాస్లలో అయితే డిస్ట్రిబ్యూషన్ జరిగింది, కొన్ని ఏరియాస్లకైతే డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. సో కొన్ని ఏరియాస్లో అంటే నిజామాబాద్ రూరల్ లో కొన్ని డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు అన్ని డిస్ట్రిక్ట్స్లలో డబల్ బెడ్రూమ్ల డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది కదా, వాటిల్లో కూడా కొన్ని డబల్ బెడ్రూమ్లు తీసి పక్కన పెడుతున్నారు. కొన్ని ఎవరికి అంటే బాగా వెనుకబడిన వాళ్ళ కోసం, లేదంటే ఆ డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టడానికి కొంతమంది జాగాని సాక్రిఫైస్ చేశారు కదా, సో వాళ్ళకి ఇవ్వడం కోసం కొన్ని తీసి పక్కన పెట్టి రిమైనింగ్ ఉన్న డబల్ బెడ్రూమ్ ఇల్లు అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారంట. సో ఇది కూడా మ్యాటర్. సో కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మనం ఇక్కడ తెలుసుకుందాం.
ఆర్మూర్ మున్సిపల్ పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులను ఈ నెల 29న మధ్యాహ్నం 12 గంటలకు బాలాజీ ఫంక్షన్ హాల్లో ఓపెన్ లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేస్తామని మున్సిపల్ కమిషనర్ రాజు తెలిపారు. ఆర్మూర్ మున్సిపల్ కార్యాలయంలో బుధవారం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ రాజు మాట్లాడుతూ, ఆర్మూర్ పట్టణంలోని పోచమ్మ గల్లీ వద్ద ప్రభుత్వం 136 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మించారు. కోటర్మూర్లో 200 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మించినట్టు వివరించారు. ఆర్మూర్, కోటర్మూర్లలో కలిపి మొత్తం 336 డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో 50 ఇండ్లు అసైన్మెంట్ స్థలాలు, పట్టా స్థలాలు కోల్పోయిన వారి కోసం రిజర్వ్ చేయడం జరిగిందన్నారు. మిగతా 19 ఇండ్లను పారిశుద్ధ్య కార్మికుల కోసం రిజర్వ్ చేయడం జరిగిందన్నారు. సో రిజర్వ్ చేసిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల జాబితాలో అర్హులకు మాత్రమే ఎంపిక చేస్తామన్నారు. అర్థమైంది కదా? సో మొత్తం అక్కడ స్థలం లేని వాళ్ళ కోసం, పట్టా స్థలాలు కోల్పోయిన వాళ్ళ కోసం, స్థలాలు ఇచ్చిన వాళ్ళ కోసం 50 ఇండ్లు, నెక్స్ట్ 19 ఇండ్లు పారిశుద్ధ్య కార్మికుల కోసం రిజర్వ్ చేయడం అంది. ఇవి కాకుండా రిమైనింగ్ ఇండ్లు అనేవి డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. అయితే ఇందులో అనర్హులు ఉంటే ఖచ్చితంగా తొలగిస్తామని చెప్పారు. 336 డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో 69 ఇండ్లను రిజర్వ్ చేశామని, మిగతా 267 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఓపెన్ లక్కీ డ్రా పద్ధతి ద్వారా జాబితాలో పేర్లు ఉన్న వారి సమక్షంలో ఓపెన్ డ్రా తీయడం జరుగుతుందన్నారు. ఆర్మూర్ పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం 6,625 మంది దరఖాస్తు చేసుకోగా, అధికారులతో ఇంటింటి సర్వే చేయించి అర్హులైన 1,212 మందితో జాబితాను సిద్ధం చేశామన్నారు. సో ఈ 1,212 మందితో ఉన్న జాబితాలలో అనర్హులు ఉన్నట్లయితే శుక్రవారం సాయంత్రం 5 గంటలలోగా ఆధారాలతో మున్సిపల్ కార్యాలయంలో ఫిర్యాదు చేయాలని తెలిపారు. సో వచ్చిన వాళ్ళలో కూడా, వాళ్ళ నేమ్స్లలో కూడా ఎవరికైనా వీళ్ళు అనర్హులు అనుకుంటే మీరు ఫిర్యాదు చేయొచ్చు మున్సిపల్ కార్యాలయంలో అని చెప్పి చెప్పారనమాట. సో ఈ జాబితాలో అనర్హులు ఉంటే తొలగిస్తామని సో డ్యామ్ షూర్గా అయితే చెప్తున్నారు. వాళ్ళు కూడా మాక్సిమం అర్హులకే ఇవ్వాలని చూస్తున్నారు. సో అందరి ముందే లక్కీ డ్రా తీయడానికైతే వాళ్ళు రెడీ చేశారనమాట ఇక్కడ ఆర్మూర్ మండలంలో. సో నెక్స్ట్ ఏంటి అని అంటే, జాబితాలో అనర్హులు ఉంటే ఖచ్చితంగా తొలగిస్తామన్నారు. అన్నీ పరిశీలించి విచారణ జరిపి జాబితాను తయారు చేయడం జరిగిందని, అయినా జాబితాలో అనర్హులు ఉంటే ఫిర్యాదు చేయాలన్నారు. 1,212 మందితో రూపొందించిన జాబితాను మున్సిపల్ కమిషనర్ రాజు కార్యాలయం బోర్డుపై పెట్టారంట. సో మీరు ఎవరైనా ఇప్పుడు ఆర్మూర్కి చెందిన వాళ్ళు ఉంటే ఆ కార్యాలయం, మండలం కార్యాలయం బోర్డు ఉంటుంది కదా, సో కార్యాలయంలో ఆ బోర్డులో పెట్టడం అయితే జరిగిందంట. మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. అందులో మీ నేమ్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు చెప్పినట్టు బాలాజీ ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్తే అక్కడ లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. మీకు వచ్చిందో రాలేదో అక్కడ తెలుసుకోవచ్చు అనమాట. సో 29th. So ఇలాగే అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా లక్కీ డ్రా పద్ధతి ద్వారానే తీస్తాను. నేను మీకు ముందే ఇన్ఫామ్ చేశాను. మా డిస్టిక్, మా డిస్టిక్ అంటే ఏ డిస్టిక్ గురించి ఇన్ఫర్మేషన్ వస్తే ఆ డిస్టిక్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే కన్వే చేస్తాను. అంతేకాని మా డిస్టిక్కి రావు, మా డిస్టిక్ పడుకుంది, నిద్రపోయింది, లేవట్లేదు, మా డిస్టిక్ గురించి పట్టించుకోరు అంటే ఆల్మోస్ట్ అన్ని డిస్టిక్స్ల గురించి చెప్తాను, వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇచ్చే దాన్ని బట్టే. సో ఎవరు ఫీల్ అవ్వద్దు, అన్ని డిస్టిక్స్లకైతే డిస్ట్రిబ్యూషన్ అయితే జరిగిపోతుంది. అన్ని డిస్టిక్స్లో అయితే కూడా లక్కీ డ్రానే తీయడం జరుగుతుంది. ఇది మ్యాటర్. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, కుదిరితే హై పాయింట్స్ కూడా ఇవ్వండి. ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఓకేనా? Thank you.